Guppedantha Manasu store రూమ్లో వసు వేలికి చెక్క పేడు గుచ్చుకుంటుంది. దాంతో రిషి దాన్ని జాగ్రత్తగా నోటితో తీస్తాడు. అప్పుడు కూడా వసు రొమాంటిక్గా ఫీల్ అవుతుంది. ఇక ఇంతలో గౌతమ్ రాగానే రై ఇవన్నీ బయటకు తీసుకొచ్చాయని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక గౌతమ్ వసు దగ్గర పాయింట్స్ కొట్టేయడానికి అవన్నీ తీసుకొచ్చి భోగి మంటల్లో పడేస్తాడు. సీన్ కట్ చేస్తే వసు రిషిలు గుమ్మం దగ్గర పూలదండలు కడుతూ ఉంటే రిషి చేయి జారి వసు మెడలో ఆ దండ పడుతుంది. అప్పుడు ఓ పాట బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తుంటే ఇద్దరి కళ్ళు కలుస్తాయి. రొమాంటిక్ సీన్ పండుతుంది. కాసేపటికి గౌతమ్ పూల రేఖలు పట్టుకుని ధరణితో కలిసి వదిన వసుని ఈ పూల రేఖలతో సర్ప్రైజ్ చేయాలి అంటూ వసు ఉన్న వైపు నడుస్తాడు. అప్పుడే అటుగా వచ్చిన దేవయాని చూసుకోకుండా ఆ పూల ప్లేట్ని చేత్తో కొట్టడంతో అది కింద పడి ఆ పూల రేఖలు అక్కడే ఉన్న జగతి మహేంద్రలపై పడతాయి. అది చూసిన వసు చాలా సంతోషిస్తుంది. దేవయాని మాత్రం రగిలిపోతుందనుకోండి. మీ వదిన తనకు తెలియకుండానే మీపై పూలవాన కురిపించింది మహేంద్ర అనగానే thank you వదిన అంటాడు మహేంద్ర నవ్వుతూ. ఇక దేవయాని రిషి దగ్గరకు వెళ్ళి, రిషి నీ సంతోషమే నా సంతోషం నాన్న, సంక్రాంతి శుభాకాంక్షలు అనేసరికి నన్ను ఆశీర్వదించండి పెద్దమ్మ అంటూ కాళ్ళ మీద పడతాడు. అప్పుడు జగతికి చాలా బాధగా అనిపిస్తుంది. ఇక జగతి చేసిన పాయసాన్ని అందరూ తింటూ ఉంటారు. ఇక మహేంద్ర ఇది నువ్వే చేశావు కదా అని అనగా అవును అంటుంది జగతి. ఇక కమింగ్ అప్లో చూసుకుంటే వసు లంగా ఉని కట్టుకొని గుమ్మం దగ్గర కూర్చొని చూస్తూ ఉంటుంది. జగతి వాళ్ళు ముగ్గులు పెడతారు. రిషి అక్కడే నిలబడి, వసుధార నువ్వు ఈ డ్రెస్లో అచ్చమైన తెలుగు అమ్మాయిలా ఉన్నావంటాడు. గౌతమ్ వచ్చి అదే డైలాగ్ చెప్పడంతో ఇప్పుడు రిషి సార్ కూడా అదే అన్నారు సార్ అంటుంది వసు. వీడేంటి నాకు పోటీగా తయారయ్యాడు అనుకుంటాడు గౌతమ్ మనసులో. సీన్ కట్ చేస్తే వసు జగతి గదిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే వసు చేతిలో ఒక బట్టల బాక్స్ పెట్టిన జగతి, ఇది రిషి కోసం, ఈ అమ్మ పెట్టిన కొత్త బట్టల్లో నా కొడుకు కనిపించాలి అంటుంది ఆవేదనగా. అది తలుపు చాటు నుంచి వినేసిన దేవయాని, కొడుక్కి కొత్త బట్టలు పెడుతున్నావా, దాంతోనే నీ కథకు అద్భుతమైన ముగింపు నేనిస్తాను అంటూ రగిలిపోతుంది దేవయాని. మరి రగిలిపోయిన దేవయాని ఏం చేసిందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.